అందరికీ నమస్కారం. శ్రీ మాత్ర నమః. మీ జీవన పరిణామంలోని అద్భుతమైన ఘట్టాలు విధిని మీకు అనుకూలంగా మలుచుకోండి. మిధున రాశి వారికి మహాశుభం. గత కొన్ని దశాబ్దాలుగా మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు, పరీక్షలు, ఎత్తుపల్లాలు, అంతర్గత వేదనలు నాకు బాగా తెలుసు. ప్రియమైన మిధున రాశి వారులారా, బహుశా మీ అంతరంగంలో ధన సంబంధమైన భయాలు, బంధుత్వాల్లో సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి మిమ్మల్ని చుట్టుముట్టి మీ ఆత్మవిశ్వాసాన్ని బాగా దెబ్బతీసి పూర్తి నిరాశకు గురి చేసి ఉండవచ్చు. రాత్రిపూట నిద్ర కూడా పూర్తిగా కరువై రాబోయే భవిష్యత్తు గురించి లోతుగా ఆలోచించి ఉండవచ్చు. ఈ కష్టాలన్నీ కూడా ఇక త్వరలోనే పూర్తిగా తొలగిపోతాయి. ఎక్కువ కంగారు పడకండి. మీ జీవితంలోనే ఒక సరికొత్త అధ్యాయం ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. ప్రత్యేకించి మిధున రాశి వారికి ఇది కేవలం వట్టి మాటలకే పరిమితం కాదు. మీ భవిష్యత్తులో నిజంగా జరగబోయే ఒక అద్భుతమైన పరివర్తన. మీ పాత బాధలకు పూర్తిగా మునిగిపోగలిగి నూతన ఆశలతో విజయపథంలో ముందుకు సాగే శుభ సమయం ఇప్పుడు పూర్తిగా ఆసన్నమైంది. నిరాశ వద్దు, నూతన అధ్యాయం ప్రారంభం. అయితే నిరాశకు లోను కావద్దు అసలు. జ్యోతిష శాస్త్రజ్ఞానం ప్రకారం మీ జీవితంలోని ఒక సరికొత్త అత్యంత అద్భుతమైన అధ్యాయం ఇప్పుడు మొదలు కాబోతుంది. మిధున రాశి వారికి త్వరలో రాబోయే కాలం మీకు ఊహించని అత్యంత శుభప్రదమైనటువంటి మార్పులను ఖచ్చితంగా అందించనుంది తప్పక. ముఖ్యంగా జూలై ఆరు, ఏడు మరియు ఎనిమిది తేదీలలో మీ జీవన ప్రస్థానంలోని ఒక స్వర్ణ యుగానికి బలమైన నాంది పలబోతున్నాయి. ఈ పవిత్రమైన శుభ రోజులు మీ గమనాన్ని పూర్తిగా మంచి వైపు మార్చివేస్తాయి. మీ చిరకాలంగా ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. అదృష్టం మీకు ఎల్లప్పుడూ తోడుగా నిలుస్తుంది. మీరు ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా అత్యంత ఉన్నతమైన శిఖరాలను తప్పకుండా అధిరోహిస్తారు విజయవంతంగా. మీ అపురూపమైన స్వప్నాలు సాకారమయ్యే సుందరమైన సమయం చాలా దగ్గర పడింది. ఈ మూడు రోజులు మీ జీవితానికి ఒక కొత్త దిశానిర్దేశం చేస్తాయి. గతంలోని అన్ని ప్రతికూలతలను చేరిపివేసి ఒక ఉజ్వల భవిష్యత్తుకు చక్కటి మార్పులు సుగమం చేస్తాయి. సానుకూల పరివర్తనలు హృదయపూర్వకంగా ఆహ్వానించండి. అయితే ఈ సానుకూలమైన మార్పులను పూర్తిగా సా స్వాగతించడానికి మీరు కొన్ని అతి కొన్ని ముఖ్యమైన అంశాలు గ్రహించాలి. కొన్ని కీలకమైన జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ప్రియమైన మిధున రాశి వారులారా, మీ అంతర్గత శక్తిని పూర్తిగా జాగృతం చేసి ఈ అద్భుతమైన మార్పులకు పూర్తిగా సిద్ధంగా ఉండండి. ఇది మీ జీవితాన్ని గొప్ప మలుపు తిప్పే తరుణం. మీపై మహాలక్ష్మి తల్లి ఎల్లప్పుడూ నిరంతరం మీకు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. వాటిని స్వీకరించడానికి హృదయపూర్వకంగా సిద్ధంగా ఉండాలి. మీ చిత్తశుద్ధి, నిరంతర పట్టుదల మరియు సానుకూలమైన దృక్పథంతో ఈ అద్భుతాలను పూర్తిగా అనుభవించడానికి మీరు సర్వసన్నద్ధంగా ఉండాలి. ఈ అమూల్యమైన నిధిని అస్సలు ఎవరికీ వదులుకోకండి. మీరు మీ జీవితంలో అత్యంత జాగ్రత్తగా, అత్యంత పవిత్రంగా పరిరక్షించుకోవాల్సిన ఒక అమూల్యమైన నిధి ఉంది. ఇది మరేదో కాదు, మీ అంతర్గత శక్తి అపారమైన ఎనర్జీ. అవును, ఇది చాలా కీలకమైన అత్యంత అంశం. ప్రత్యేకించి మిధున రాశి వారికి మీ ఆలోచనలు, మీ సానుకూలత దృక్పథం, మీ దృఢమైన ఆత్మవిశ్వాసం, మీ సంకల్ప బలం, మీ అద్భుతమైన సృజనాత్మకత, మీ నిరంతర ప్రేరణ ఇవన్నీ కూడా మీకు శక్తి కలి ప్రతిరూపాలు. మీ సకల విజయాలకు ప్రాతిపదిక, ఈ అస్తిత్వానికి జీవనాధారం. మీ ప్రతి అడుగులోనూ, ప్రతి ఆలోచనలోనూ ఇది నిశ్శబ్దంగా అంతర్లీనంగా ఉంటుంది. ఈ అపారమైన శక్తిని మీరు ఎవరికి ఏ కష్టమైన పరిస్థితుల్లోనూ అసలు వదులుకోవద్దు, త్యాగం చేయకూడదు. మిథున రాశి వాళ్ళారా, ఈ శక్తిని మీ లక్ష్యాల సాధన వైపు మాత్రమే వెళ్ళించాలి. గతంలో మీ దయాగుణం, మంచి విశాలమైన మనసు, ఇతరుల పట్ల అపారమైన సానుభూతితో మీరు వ్యవహరించి ఉండవచ్చు. కొన్నిసార్లు మీ మంచితనాన్ని ఇతరులు ఉపయోగించుకొని మీ శక్తిని, మీ విలువైన సమయాన్ని, మీ వనరులను వారి స్వార్థ ప్రయోజనాల కోసం పూర్తిగా వాడుకొని ఉండవచ్చు. మీరు తెలియకుండానే మీ విలువైన శక్తిని ఇతరులకు పంచి ఇచ్చి ఉండవచ్చు. తద్వారా మీరు బలహీనపడి ఉండవచ్చు. మీరు మీ శ్రేయస్సును పూర్తిగా ఇతరుల చేతుల్లో ఉంచారు. కానీ ఇప్పుడు మీరు ఖచ్చితంగా కూడా మారాలి. ప్రియమైన మిథున రాశి వార్లారా, మీ శక్తిని, మీ విశేష అదృష్టాన్ని, మీ అవకాశాలను మీలోనే కేంద్రీకరించుకోవాలి. మీ శక్తిని పూర్తి స్థాయిలో రక్షించుకోవడం ద్వారానే మీరు మీ నిజమైన సామర్థ్యాన్ని చేరుకోగలరు మరియు మీ ఆశయాలను సక్రమంగా నెరవేర్చుకోగలరు. మీ అదృష్టం మీ శక్తిలో నిక్షిప్తమై ఉంటుంది. మీ శక్తిని పూర్తిగా సంరక్షించుకోవడం ద్వారానే మీరు మీ భవిష్యత్తును అద్భుతంగా నిర్మించుకుంటారు. ఇది ఒక అపారమైన సంపద వంటిది. దీన్ని మీరు తెలివిగా, వివేకంతో నిర్వహించారు. ఈ శక్తి ఎందుకు అంత ప్రధానమైనది? అదృష్టానికి కేంద్రం. మీలో నిక్షిప్తమై ఉన్న ఈ శక్తి అపారమైన బలాన్ని కలిగి ఉంటుంది. ఇది కేవలం మీ వ్యక్తిగత అభివృద్ధికి మాత్రమే కాకుండా విశ్వంలోని సానుకూల శక్తులను, అపారమైన అవకాశాలను మీ వైపుకు బాగా ఆకర్షిస్తుంది. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ప్రేమ, మంచి బంధాలు, గౌరవం, విజయం, కీర్తి ఇవన్నీ కోరుకున్న ప్రతిదీ కూడా ఈ సానుకూల శక్తితో మీ జీవితంలోకి అద్భుతంగా ప్రవహిస్తుంది. ప్రత్యేకించి మీరు మిథున రాశి వారికి ఇది ఒక బలమైన అయస్కాంతం వల్ల పనిచేసి మీకు కావలసినదంతా కూడా మీ వైపు చాలా సులభంగా లాగుతుంది. మీలో ఈ శక్తి నిండి ఉంటే ఏ ఆటంకం కూడా మిమ్మల్ని అసలు కూడా ఆపలేదు. మీ అదృష్ట ద్వారాలు పూర్తిగా తెరుచుకుంటాయి. మీ అంతర్గత శక్తి మీ జీవితంలోని మహత్తరమైన అద్భుతాలు సృష్టిస్తుంది. ఇది మీ ప్రతి అడుగులోనూ మీకు తోడుగా ఉండి విజయం వైపు సురక్షితంగా నడిపిస్తుంది. జీవితాన్ని మలుపు తిప్పుతుంది. మీలోని ఈ శక్తిని మీరు కాపాడుకుంటే ఇది మీకు మిమ్మల్ని దారించడం కష్టాల నుండి అత్యంత సంపన్నమైన విజయవంతమైన జీవితంలోకి నడిపిస్తుంది. మిథున రాశి వారులారా, మీ అదృష్ట చక్రం వేగంగా తిరగడం ప్రారంభమవుతుంది. మీరు తీసుకునే ప్రతి కీలక నిర్ణయం సరైన దిశగా సాగుతుంది. మీ శక్తిని అనాలోచితంగా ఇతరులకు పంచివ్వడం ద్వారా మీరు మీ అదృష్టాన్ని, మీ విజయ అవకాశాలను వారికి స్వయంగా అప్పగించినట్లే అవుతుంది. ఇది ఒక అదృశ్యమైన లావాదేవీల వంటివి. దీన్ని మీరు తెలివిగా నిర్వహించాలి. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా తెలివిగా, అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. మీ శక్తిని ఎక్కడ కూడా ఎప్పుడు ఎవరికి ఖర్చు చేయాలి అనే విషయంలో స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీ శక్తిని జాగ్రత్తగా నిర్వహించడం ద్వారా మీరు విజయ మార్గంలో సంతోషంగా పయనిస్తారు. రాబోయే జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో సంభవించే అద్భుతాలు. మిధున రాశి వాళ్ళారా, గత ఐదు సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న కష్టాలు, మానసిక వేదనలు, ఆర్థికమైన ఒత్తిళ్ళు, బంధాల్లో విభేదాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ ఇప్పుడు పూర్తిగా అర్థ అంతమైపోయే సమయం ఆసన్నమైంది. విశ్వం మీకు పూర్తి అనుకూలంగా మారబోతుంది. రాబోయే మూడు రోజులు జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మీ జీవితంలో కొన్ని అత్యంత శుభకరమైన సంఘటనలు, ఊహించని శుభవార్తలు చోటు చేసుకుంటున్నాయి. ఈ సంఘటనలు మీ జీవితం గమనాన్ని పూర్తిగా మంచి వైపు మార్చేస్తాయి. మీకు కొత్త గొప్ప మార్గాలు చూపుతాయి. ఈ మూడు రోజులు మీ జీవితంలో సరికొత్త అధ్యాయాన్ని ఖచ్చితంగా లిఖిస్తాయి. మీ గత కర్మల ఫలితంగా మీరు ఈ అద్భుతమైన మార్పులను అద్భుతంగా అందుకోబోతున్నారు. మీరు ఊహించని విధానంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ స్వప్నాలు నిజమవుతాయి. మీ ఆశయాలు సక్రమంగా నెరవేరుతాయి. ప్రియమైన మిధున రాశి వార్లారా, మీ మూడు రోజులు మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతాయి. మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తాయి. ఇది మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి గొప్ప సంకేతం. మీ జీవితంలో ఒక నూతన ఉదయం ప్రారంభమవుతుంది. ఇది మీ జీవన ప్రస్తావనంలో ఒక మహత్తర పరివర్తనకు శుభనాంది. ఏమి సంభవిస్తుంది? దైవిక ఆశీర్వాదాల ప్రవాహం. మిధున రాశి వారికి జ్యోతిష శాస్త్రం సంకేతాల ప్రకారం మీ జీవితంలోకి ఒక అద్భుతమైన దైవిక శక్తి ప్రవేశించబోతుంది. ఇది కేవలం ఒక యాదృచ్ఛికమైన ఘటన కాదు. ఇది ఒక దైవిక ప్రణాళిక. విశ్వం మీకు అందిస్తున్న గొప్ప కానుక. ఈ శక్తి మీకు తెలియకుండానే గత ఏడు సంవత్సరాలుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అన్ని ఆపదలు, కష్టాలు, ప్రమాదాలు, శత్రువుల నుండి ఒక అదృష్ట కవచం వల్ల రక్షిస్తుంది. ఈ దైవిక శక్తి మీ పట్ల ఎల్లప్పుడూ అండగా ఉంది. మీ కష్ట సమయాల్లో అదృశ్య రూపంలో మీకు తోడుగా నిలిచింది. మిధున రాశి వాళ్ళారా, మీరు ఎన్నోసార్లు మృత్యుముఖం నుండి బయటపడ్డారు. ఎన్నో భయంకరమైన సమస్యల నుండి అద్భుతంగా బయటపడ్డారు. ఇదంతా పరమేశ్వరి అనుగ్రహం వలన సాధ్యమైంది. ఈ శక్తి ఇప్పుడు మీకు ప్ర మరింత స్పష్టంగా, ప్రత్యక్షంగా అనుకూల ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉంది. మీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లడానికి సందర్భంగా ఉంది. దీని ప్రభావం మీ క్రింది విధంగా ఉంటుంది. మీ అదృష్టం ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడబోతున్నారు. మిధున రాశి వార్లారా, జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మీ రోజు మీ జీవితంలో సరికొత్త శుభ పరంపర కారు ప్రారంభం కాబోతుంది. మిధున రాశి వారికి ఉదయాన్నే మీకు ఒక సానుకూలమైన వార్త లేదా అద్భుతమైన అనుభవం ఎదురు కావచ్చు. అది మీ రోజును అత్యంత ఉత్సాహంగా మారుస్తుంది. మీరు ఆకస్మికంగా అనుకోని అవకాశాలను అందుకోవచ్చు. ఆర్థిక లాభాలు కలగవచ్చు. లేదంటే మీ దీర్ఘకాలిక సమస్యలు ఒక శాశ్వత పరిష్కారం లభించవచ్చు. ఇది కేవలం ఒక ఆరంభం మాత్రమే, కానీ ఈరోజు మీ భవిష్యత్ విజయాలకు బలమైన పునాది వేస్తుంది. మీ మనసులోని సానుకూల ఆలోచనలతో ఈ రోజును ప్రారంభించండి. ప్రతి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. మీ ఆశలు తప్పక చెల్లిస్తాయి. ఈరోజు మీ భవిష్యత్తుకు శుభ సంకేతం. మీ అంతర్గత శక్తి ఈ రోజు నుంచి మరింత చురుకుగా పనిచేస్తుంది.
జూలై ఆరు సానుకూల చిహ్నాలు. మీ రోజు మీరు గమనించిన సానుకూల మార్పులు, అద్భుతమైన అనుభవాలు కేవలం యాదృచ్ఛికం కాదని, పరమేశ్వరి మిమ్మల్ని నిజంగానే అనుగ్రహిస్తుందని మీకు అంతరాత్మ నుండి ఒక స్పష్టమైన సంకేతం లభిస్తుంది. మిధున రాశి వాళ్ళారా, మీరు చేసే పనులలో ఆటంకాలు పూర్తిగా తొలగిపోవడం, అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడం, ఇతరుల నుండి ఊహించని సహాయం లభించడం వంటివి జరగవచ్చు. మీ అంతర్గత వాయిస్ మీకు చక్కటి మార్గనిర్దేశం చేస్తుంది. ఈరోజు మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది మరియు మీరు సరైన మార్గంలో ఉన్నారని స్పష్టంగా నిర్ధారిస్తుంది. మీ స్వప్నాలు నిజమవుతాయి త్వరగా. ఈరోజు మీ విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. మీపై మీకున్న నమ్మకం రెట్టింపు అవుతుంది. జూలై ఏడు ఆశీర్వాదాల వర్షం. ఈ రోజు నుంచి మీరు మీ జీవితంలో స్పష్టమైన, సుస్థిరమైన సానుకూల మార్పులను గమనించడం ప్రారంభిస్తారు. మిధున రాశి వాళ్ళ ఆర్థికంగా గణనీయమైన లాభాలు, ఊహించని అవకాశాలు, వ్యాపారంలో, ఉద్యోగంలో, పెట్టుబడులలో, సంబంధాలలో మెరుగుదల, కుటుంబంలోని గొప్ప ఆనందం, ఆరోగ్యం మెరుగుదల వంటివి కనిపిస్తాయి. మీరు చేపట్టిన పనులలో గతంలో ఉన్న ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. విజయాలు సులభంగా వరిస్తాయి. ఇది ఆశీర్వాదాల ప్రవాహంగా మీ జీవితంలోకి వస్తుంది. మిమ్మల్ని ఆనందంతో నింపుతుంది. మీ కష్టాలకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. మీరు కృషికి తగిన ఫలితాన్ని పొందబోతున్నారు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ చెంతకు చేరే శుభ సమయం ఇది. జూలై ఎనిమిది సంపూర్ణ శుభం. ఈ రోజు నాటికి మీ జీవితంలో సవాళ్లను తగ్గి స్థిరత్వం ఏర్పడడం మీరు స్పష్టంగా అనుభవిస్తారు. మిథున రాశి వారులారా, మీరు భవిష్యత్తుకు పునాదులు బలమైన పునాదులు ఏర్పడితే సురక్షితమైన స్థితిలో ఉంటారు. ఆర్థికంగా సురక్షితంగా, మానసికంగా ప్రశాంతంగా మీరుంటారు. మీ శ్రమకు తగ్గ గొప్ప ఫలితం లభిస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మీ భవిష్యత్ తరాలు కూడా ఈ మార్పుల నుండి ప్రయోజనం పొందేలాగా ఉంటుంది. ఇది మీ అదృష్టాన్ని సుస్థిరం చేసేలా వచ్చు. కొత్త జీవనాన్ని ప్రారంభించడానికి సంపూర్ణంగా సిద్ధంగా ఉండండి. మీరు విజయం వైపు దూసుకుపోతారు వేగంగా. మీ జీవితంలో స్థిరత్వం, శ్రేయస్సు పూర్తిగా నెలకొంటాయి. మీ విజయాలు నలుగురికి ఆదర్శంగా నిలుస్తాయి. దైవిక ఆశీర్వాదాలు మరియు గ్రహ గమనాల ప్రభావం మిథున రాశి వారికి నేను మీ జీవితంలో చేసిన కృషికి, పడిన అపార శ్రమకు, చూపిన అద్భుతమైన సహనానికి ఇప్పుడు తగిన ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. మిథున రాశి వార్లారా, గ్రహాల స్థితిగతులు మీకు అత్యంత ఆనందంగా మారాయి. విశ్వం మీకు పూర్తిగా అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ప్రతి అనుభవం మీ విజయానికి గొప్పగా సహకరిస్తుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కే సమయం ఇది. మీ జాతక చక్రంలో శుభ గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతుంది. మీ శత్రువులు కూడా మీ విజయాన్ని చూసి నిబ్బరపోతారు, ఆశ్చర్యపోతారు. వారి కళ్ళు మిరుమిట్లు కొలిపేలాగా ఉంటుంది. ప్రియమైన మిత్రుల ద్వారా మీ అదృష్టం నక్షత్రాలు మునుపెన్నడూ లేనంతగా ప్రకాశిస్తాయి, దగదగలాడుతాయి. ఈ శుభ సమయం మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. మీకు కీర్తి, గొప్ప గౌరవం, సంపదలు తప్పకుండా ప్రసాదిస్తుంది. ఖచ్చితంగా మీ కలలు నిజం చేసే సమయం ఇది.
మీ భవిష్యత్తుకు శుభం కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు ఇనుమడించబోతున్నాయి. వంద శాతం కుండలిలో ఏర్పడిన శుభయోగాలు మిధున రాశి వారికి మీ జన్మ కుండలిలో అద్భుతమైన శుభకరమైన యోగాలు ఏర్పడ్డాయి. ఇవి మీ జీవితంలోని సంపదను, విజయాన్ని, గౌరవాన్ని ఆకర్షిస్తాయి. మీ దశను సంపూర్ణంగా మారుస్తాయి. ధనలక్ష్మి యోగం. ధనదేవత అయిన ధనలక్ష్మి అనుగ్రహంతో మీ కుండలిలో అత్యంత బలమైన ప్ర ధనప్రాప్తి యోగం ఏర్పడింది. ఆర్థిక శ్రేయస్సును, అనూహ్య ధన లాభాలను, వృత్తిలో గొప్ప అభివృద్ధిని సూచిస్తుంది. మీరు గతంలో కోల్పోయిన ధనం తిరిగి పొందవచ్చు లేదా ఊహించని మార్గాల ద్వారా సంపదను పొందవచ్చు. అది లాటరీ అయినా కావచ్చు. మిధున రాశి వారులారా, మీ వ్యాపారంలో భారీ లాభాలు, ఉద్యోగంలో పదోన్నతులు, జీతాల పెంపు వంటివి చోటు చేసుకోవచ్చు. ఆర్థిక సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. సంపద మీ సొంతం అవుతుంది. అధికంగా మీరు ఆర్థికంగా స్థిరపడబోతున్నారు. పూర్తిగా సంపద మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితం సంపదతో నిండిపోతుంది. సిద్ధి యోగం. వినాయక స్వామి జ్ఞానప్రదాత అయిన గణపతి ఆశీస్సులతో ఆశయ సిద్ధి ఏర్పడుతుంది. ఇది మీ కోరికలన్నీ నెరవేరడానికి, మీరు చేపట్టిన కార్యాలయంలో విజయం సాధించడానికి, ఆటంకాలు తొలగిపోవడానికి భాగం మార్గం సులభం చేస్తుంది. ప్రియమైన మిధున రాశి వారులారా, మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఖచ్చితంగా మీ ప్రయత్నాలు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యాపారులకు ఇది విశేషమైన ఫలితాలను అందిస్తుంది. కోరుకున్న ఫలితాలు తప్పకుండా వస్తాయి. మీ మార్గం సుగమం అవుతుంది. ఇక మీరు అనుకున్న కార్యాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ప్రతి ప్రయత్నం విజయం వైపు సాగుతుంది. విశేష యోగం. శివపార్వతుల కరుణతో శశి యోగం ఏర్పడింది. ఇది మీకు గొప్ప గౌరవాన్ని, సామాజిక ఉన్నత స్థానాన్ని, కీర్తిని, అదృష్టాన్ని అందిస్తుంది. మిధున రాశి వాళ్ళారా, మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు సమాజంలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ రంగంలో, సామాజిక సేవలో ఉన్న వారికి ఇది విశేషమైన ఫలితాలను ఇస్తుంది. నాయకత్వ లక్షణాలు వృద్ధి చెందుతాయి. మీరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మీ సమాజంలో గౌరవం, ఉన్నత స్థానం పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. అత్యంతకంగా ఈ మూడు మహాయోగాల కలయికతో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ప్రియమైన మిధున రాశి వాళ్ళ, ఆర్థికంగా మీరు పూర్తిగా స్థిరపడతారు. మీ సంపద అనూహ్యంగా వృద్ధి చెందుతుంది. దాని సంబంధిత సమస్యలన్నీ తీరిపోతాయి. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఐశ్వర్యం మీ చెంతకు చేరుతుంది. మీ భవిష్యత్తు ఉజ్వలంగా మారుతుంది. మీరు సర్వత్రా విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలోని అన్ని రంగాల్లో అద్భుతమైన అనుభూతిని చూస్తారు. రాబోయే డెబ్బై రెండు గంటలు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు మిధున రాశి వారికి ప్రస్తుతం ఉన్న జూలై ఆరు నుండి జూలై ఎనిమిది ఉండే రాబోయే డెబ్బై రెండు గంటలు సుమారు మూడు రోజులు మీ జీవితంలో చాలా కీలకమైనవి. మిధున రాశి వాళ్ళారా, ఈ సమయంలో మీరు కొన్ని తప్పులు చేయకుండా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు రోజులు మీ భవిష్యత్తును బలంగా ప్రభావితం చేస్తాయి. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా పెద్ద సమస్యలను మిమ్మల్ని చిక్కుకోవచ్చు లేదా ఈ అద్భుతమైన అవకాశాలను పూర్తిగా కోల్పోయేలాగా చేయవచ్చు. ప్రియమైన మిధున రాశి వారు, మీరు తీసుకోవాల్సిన ప్రతి విజయం, పలికే ప్రతి మాట మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే ప్రతి అడుగు ఆచితూచి వేయడం చాలా అవసరం.
ఈ సమయాన్ని తెలివిగా, వివేకంతో వినియోగించుకోండి. మీ అదృష్టం మీ చేతుల్లో. మీ ప్రతి చర్య ఈ సమయంలో కీలకమైనది చాలా. ఏమి చేయకూడదు? కోపాన్ని వదులుకోండి. ఈ కీలకమైన సమయంలో అనవసరమైన కోపాన్ని, ఆవేశాన్ని పూర్తిగా నియంత్రించుకోండి. అసలు మిథున రాశి వాళ్ళారా, మీ కోపం మీకు వ్యతిరేకంగా మారవచ్చు. ఇతరులకు సంబంధాలు దెబ్బతీయవచ్చు. మీ ప్రశాంతతను పూర్తిగా దూరం చేయవచ్చు. ప్రతికూల భావోద్వేగాలకు ఏమాత్రం తావివ్వకండి. ప్రశాంతంగా ఉండడానికి శాయశక్తులా ప్రయత్నించండి. కోపం వల్ల అనవసరమైన తగాదాలు తలెత్తవచ్చు. మీ ప్రశాంతతే మీ గొప్ప బలం. మీ శాంతమే మీకు గొప్ప రక్ష. ఇతరులను తీసి పారవేయకండి. మాటలతో లేదా చేతులతో ఎవరిని కించపరచవద్దు, అవమానించవద్దు లేదా నొప్పి కలిగించవద్దు. మిథున రాశి వాళ్ళారా, ఇతరుల మనసును గాయపరచడం వల్ల మీ అదృష్టం ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. అందరి పట్ల దయగా, గౌరవంగా వ్యవహరించండి. సానుభూతిని చూపండి. ఇతరులకు చేసే మేలు మీకు తిరిగి వస్తుంది. మంచి మనసుతో ఉండండి. మీ దయ మీకు మంచి చేస్తుంది. తప్పక ప్రతికూల వాదనలు, చెడు మాటలు మాట్లాడకుండా జాగ్రత్త వహించండి. ప్రియమైన మిథున రాశి వారులారా, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, ఇతరుల నిందలు వేయడం, అహంకారంతో మాట్లాడడం లేదా గ్లాసప్లోకి పారిపోవడం వంటివి చేయకండి. మీ మాటల శక్తిని సానుకూల విషయాలకే ఉపయోగించండి. మంచి మాటలు మాట్లాడండి. ఇది మీ శక్తిని పెంచుతుంది. ఎంతో సానుకూల మాటలే మీ గొప్ప శక్తి. మీ మాటలను తెలివిగా వాడండి. అహంకారాన్ని పెంచకండి. విజయం లభించిన, అదృష్టం కలిసొచ్చిన అహంకారాన్ని దరిచేరనివ్వకండి. అస్సలు మిథున రాశి వాళ్ళ వినయంగా, నిగర్వంగా ఉండడం చాలా ముఖ్యం. అహంకారం మీ పతనానికి కారణం కావచ్చు. మీరు సాధించని విజయాలకి త్రిశక్తి స్వరూపుడికి కృతజ్ఞతలు తెలుపుకోండి. మీ వినయమే మిమ్మల్ని ఉన్నతంగా నిలుస్తుంది. వినయమే మీ విజయానికి సోపానం. మీ వినయమే మీకు విజయాన్ని అందిస్తుంది. అనాలోచిత ఖర్చు. ఎవరికైనా సరే ఏదైనా దానం చేసే ముందు చాలా బాగా ఆలోచించండి. ప్రియమైన మిథున రాశి వారులారా, మీ శక్తిని, మీ అదృష్టాన్ని అనాలోచితంగా లేదా ఒత్తిడికి లోనై పంచుకోవద్దు. మీ వనరులను తెలివిగా అవసరమైన వారికి మాత్రమే ఉపయోగించండి. అది కూడా మీ శక్తిని కాపాడకుండా, మీ శక్తిని అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్త పడండి. మీ శక్తిని కాపాడుకోండి. జాగ్రత్తగా మీ వనరులను తెలివిగా వినియోగించండి. ఏమి చేయాలి? ఆధ్యాత్మిక భక్తి. రోజువారీ ఉదయం మరియు సాయంత్రం మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. మిథున రాశి వాళ్ళారా, విష్ణుమూర్తి, శ్రీకృష్ణుడు, సుబ్రహ్మణ్య స్వామి, మహాకాళి, శంకర భగవానుడు వంటి దైవశక్తులను నిరంతరం స్మరించండి. వారి ఆశీస్సులు మీకు రక్షణగా ఉంటాయి. ధ్యానం, పూజలు చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సానుకూల శక్తి పెరుగుతుంది. అంతర్గత శక్తి చక్కగా మేల్కొంటుంది. ఆ భక్తితో మీ మనసును నింపుకోండి. పూర్తిగా ఆధ్యాత్మిక అభ్యాసాలు మీ మనసుకు శాంతినిస్తాయి. గొప్పగా క్షమాపణ కోరండి. మీరు గతంలో తెలిసి లేదా తెలియక చేసిన తప్పులకు ఎవరినైనా సరే బాధ పెట్టి ఉంటే ఆ దివ్యశక్తి మనసు పూర్తిగా హృదయపూర్వకంగా క్షమాపణ కోరండి. మిథున రాశి వాళ్ళారా, మీ పట్ల కోపంగా ఉన్న ఏ దైవశక్తి అయినా మిమ్మల్ని క్షమించి మీకు అండగా నిలుస్తుంది. ఇది మీ కర్మలను శుద్ధి చేస్తుంది మరియు మీ భవిష్యత్తుకు మార్గం సులభం చేస్తుంది. మీ హృదయపూర్వక క్షమాపణ శక్తివంతమైనది చాలా. నిజమైన పశ్చాత్తాపం మార్పును తీసుకొస్తుంది. సానుకూల ఆలోచన. ఎప్పుడు కూడా సానుకూలంగా ఆలోచించండి.
ఆశావాదంతో ఉండండి. ప్రియమైన మిధున రాశి వాళ్ళారా, ప్రతికూల ఆలోచనలు, అనుమానాలను, భయాలను మీ దరిచేరనివ్వకండి. అసలు వాటిని మీ మనసులోకి రానివ్వకండి. మీ మనసులో సానుకూలను నింపుకోండి. విజయాన్ని ఊహించుకోండి. మీ లక్ష్యాలను స్పష్టంగా ఉంచుకోండి. విశ్వం మీ సానుకూల ఆలోచనలను ప్రతిస్పందిస్తుంది. సానుకూలతే మీ బలమైన ఆయుధం. మీ ఆలోచనలు మీ వాస్తవాలను సృష్టిస్తాయి. ఇతరులకు తోడు సాధ్యమైనంత వరకు ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా నిజమైన అవసరంలో ఉన్నవారికి, మిథున రాశి వాళ్ళ అనాథలకు, వృద్ధులకి, నిరుపేదలకి సహాయం చేయడం వల్ల మీ పుణ్యం పెరుగుతుంది. దైవశక్తి ఆశీస్సులు లభిస్తాయి. ఇది మీ కర్మను శుద్ధి చేయడమే కాకుండా మీకు అంతర్గత సంతృప్తినిస్తుంది. సహాయం చేయడం ద్వారా ఆశీస్సులు పొందండి. మీ నిస్వార్థ సేవ మీకు పుణ్యాన్ని పెంచుతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. గత పన్నెండు సంవత్సరాలుగా మీ ప్రాణాలను కాపాడుతూ వచ్చిన ఒక అదృష్ట శక్తి మీతోనే ఉంది. అది మీకు తెలియకుండానే మిమ్మల్ని ఎన్నో ఆపదల నుండి రక్షించింది. ప్రియమైన మిథున రాశి వాళ్ళారా, మీకు తెలియకుండానే చేసిన ఒక చిన్న తప్పు వలన ఆ శక్తి మీకు దూరమయ్యే అవకాశం ఉంది. కానీ చింతించకండి, అసలు మీరు ఒంటరి వారి కాదు. ఒక శక్తి మిమ్మల్ని నిరంతరం రక్షిస్తుంది. మీరు ఎల్లప్పుడూ కూడా దైవ రక్షణలో ఉన్నారు. మీరు ఆ శక్తికి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా క్షమాపణ కోరితే అది మళ్ళీ మీతోనే ఉంటుంది. మునుపటి కంటే బలమైన ఆశీర్వాదాలను ప్రసాదిస్తుంది. మిథున రాశి వాళ్ళారా, మీ జీవితాన్ని అన్ని విధాలుగా సుసంపన్నం చేస్తుంది. మీకు అండగా నిలుస్తుంది. మీరు ఎంతటి బలవంతులంటే మీ ఆశయం మిమ్మల్ని ఎల్లప్పటికీ కూడా ఓడించదు. మీరు మీ మనసులో ఏదైనా ఒకసారి స్థిరంగా నిశ్చయించుకుంటే దాన్ని సాధించే వరకు విశ్రమించరు. అది మీ విజయ రహస్యం. మీ పట్టుదల మీకు విజయాన్ని అందిస్తుంది. మీరు కోరుకున్న ప్రతిదీ నెరవేరుతుంది. మీ దృఢ సంకల్పమే మీ విజయానికి కీలకం. మీరు కలలు కన్న ప్రతిదీ, మీరు కష్టపడ్డ ప్రతిదానికి ఇప్పుడు తగిన ఫలితం లభిస్తుంది. ప్రియమైన మిథున రాశుల వారులారా, మీ శత్రువులు మీ విజయాన్ని చూసి నిబ్బరపోతారు. వారి కళ్ళు మెరుమెరుపు కొలిపేలాగా ఉంటుంది. వారు మిమ్మల్ని చూసి అసూయ పడతారు ఎక్కువగా. మీకు అనూహ్యమైన వార్తలు, అసాధారణమైన విజయాలు, అదృశ్యం వాతావరణం, ధనలాభాలు కలగబోతున్నాయి. మీ జీవితం స్వర్గంలా మారబోతుంది. సకల సంతోషాలు మీ చెంతకు చేరుతాయి. మీరు ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. చరిత్రలో మీ పేరు నిలిచిపోతుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పడుతుంది. మీరు ఒక ఆదర్శంగా నిలుస్తారు. మీ భవిష్యత్తుకు శుభం తప్పక. మీకు కీర్తి, సంపద, సంతోషం అన్నీ పెరుగుతాయి. మీ జీవితంలో ఈ అద్భుతమైన మార్పులను ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మిథున రాశి వాళ్ళారా, మీపై విశ్వశక్తి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. మీకు అండగా ఉంటాయి. మీ సమాచారం మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ అద్భుతమైన మార్పులు స్వీకరించడానికి సిద్ధంగా